హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు ఇప్పుడు దాకా మా పిల్లలు గోలగోల చేస్తున్నారు, వినపడిందో లేదో మరి మొత్తానికి మళ్ళీ చెప్పేస్తున్నాను. హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి ఆల్రెడీ వ్లాగ్స్ చూస్తున్నారు కదా, మా ఇంట్లో ఆవకాయ పచ్చడి మా అత్తగారితో పట్టింది ఎలా ఉంది అనేది చూపించేశాను. అలాగే ఆ వ్లాగ్ కూడా షేర్ చేశాను. ఇప్పుడు ఈ రోజు ఏంటి అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఆవకాయలు పచ్చడి పడతారు కదండి. మా ఇంట్లో అయితే అయిపోయింది. ఇప్పుడు మా మదర్ వాళ్ళ ఇంట్లో ఆవకాయ పచ్చడి పడుతున్నాం అనమాట. పడుతున్నాము కాదు, పడుతున్నారు, ఎందుకంటే నా సర్వీస్ అయిపోయింది. సో నేను ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వను. బట్ ఎలా చేస్తున్నారు ఏంటి, వాళ్ళ ఇంట్లో ప్రాసెస్ ఎలా ఉంది అనేది మీతో అయితే కంపల్సరీగా షేర్ చేస్తాను, వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది. సో ఈ రోజు వ్లాగ్ అయితే అదే. అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటో కూడా చెప్పేస్తాను. అండ్ మా మదర్ వాళ్ళు క్వాంటిటీస్ ఎలా వేస్తారు, ఏమేమి వేస్తారు అనేది కూడా మీతో షేర్ చేస్తాను. అమ్మ చేసిన ఆవకాయ పచ్చడి సూపర్ ఉంటుంది కదా, సో అది కూడా చూసేద్దాము. ఆల్రెడీ స్టార్ట్ చేస్తారు, వెళ్ళి మామిడికాయలు తీసుకొచ్చేసారు. అలాగే చిన్నులపాయలు కూడా సగం ఒలిచేశారు. అవన్నీ మ్యాక్సిమం షేర్ చేస్తాను, ఇప్పుడే చూసేద్దాం పదండి. సయ్యా వెళ్ళి తెచ్చుకున్నారా ఇవన్నీ? ఇది ఆల్రెడీ సగం తీస్తారని చెప్పాను కదా. అమ్మా ఇదిగోండి, ఆల్రెడీ వాళ్ళ పనులు వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇద్దరికి కలిపి పట్టుకుంటున్నారనమాట. ఇంత గోల్లో మళ్ళీ ఆ టీవీ గోల్ ఉండాలి కంపల్సరిగా, అలా ఉంటుంది మా పరిస్థితి. మా వాడు చూడండి, అయ్యో పనులు చేస్తున్నాడు. అమ్మా ఇవి ఇప్పుడు పనులు. ఓకే, స్టార్ట్ చేసేస్తున్నారు కదా, చూసేద్దాం.
సైకిల్ ఎందుకు?
అవన్నీ తీస్తే ఎప్పటికవుతాయమ్మా?
తీయాలిగా మరి.
తీసిరమ్మా, నాది ఎత్తుకుపోతారు cycle. Mummy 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 నాందా సంపాగే గటగడగడా.
పండు పిల్లక ఏం చేస్తున్నావు? పాపం ఒక్కొక్కరికి ఒక్కొక్క పని పడినట్టు. ఇదేమో రీల్స్ చూసుకుంటూ నీ వాయిస్ తీయలేదు.
నా ఫేస్ బాగాలేదు.
Maggi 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 Maggi. ఇల్లు చూసారా? ఇల్లు ఎలా ఉందన్నమాట. వీడియో చేస్తున్నా. అందరూ ఏం చేస్తున్నారని, నువ్వు ఒక్కడివి ఇక్కడ ఏం చేస్తున్నావు అని. వీడు కూడా వచ్చాడు. ఇలా గోల ఎలా అయిపోయిందే. పిల్ల పిల్ల చూడు పీచు మిఠాయి.
దేనికి?
పని పాటలేదే.
పచ్చడి కలుపుకోకపోతే ఏమైంది? రేపు కలుపుదు కానీ ఇప్పుడు రా, నా సైకిల్ తొక్కుంటా.
ఎవరు?
వెంకయ్య.
మరి వాడి ఆనందం వాడిది, వాడికి వాడి పని అవ్వాలి ముందు. పప్పు నూనె తెచ్చుకున్నారా?
ఎంత రేటు ఉంది పప్పు నూనె?
500.
అది వరకే 250, 200.
మరి 500. ఇవేంటివి? సాల్టా?
ఇదంతా ఇలా ఉంది చిరాకు అన్ని.
మరి ఏం చేస్తాము, తప్పదు. మరి పచ్చళ్ళు పట్టేటప్పుడు నీట్గా ఉంటాయండి ఇల్లులు.
ఏదది?
పక్కన పాలు పెట్టావా?
డబ్బా.
ఏంటిది? ఏంటి దీంతో చూపిస్తావు ఇప్పుడు? ఇది ఎక్కడ దొరికింది నీకు?
ఇల్లు కొన్నప్పుడే ఇచ్చారు, కొన్నాంగా
ఆహా,
గృహప్రవేశం.
దీన్ని మాణిక అంటారా? బల దొరికిందే. మెంతుల స్మెల్కే. ఇదిగో. ఎన్ని ఎన్ని రావాలి అవి? అలా ఏం లేదా? 1.
ఎన్ని ఉన్నాయని కౌంట్.
చాలా మంచి డీల్స్ వస్తాయి.
అదే మానిక
యాక్చువల్గా రజత్ పతిదార్ వాళ్ళు కాస్త స్ట్రగుల్ అవుతున్నాడు.
సూలు సూలుడా
8 over, I mean 8 balls లో 5 runs,
ఎందుకు రాని ఎందుకు?
సూలుడా
376 for 2. చెప్పండి, ఈ డీల్ తీసుకెళ్ళండి,
అటొకటి ఇటొకటి వస్తున్నా అండి.
రెండా?
10% డిస్కౌంట్ కూడా. వద్దు, మీరు మాకు వస్తుంది.
దీంతో పోయి దాంట్లో
4 సేర్లు అవుతాయేమో.
స్మార్ట్ సార్, మీ ప్రోడక్ట్ ని చూస్తాను, ధరని కాదు.
రెండు అవుతాయి. ఎయ్
ఇది తీసుకోండి.
2 కాదు 4 అవుతాయి.
స్మార్ట్ వాళ్ళ ఎంపిక.
రెండు
చెప్పానా? My guessing is always right.
రెండు సేర్లు పడతాయిలేవే.
మమ్మీ 2 సేర్లు అంది.
ఆ,
నేను డబ్బా లెక్క చెప్తాను.
ఇంకా 2 పడతాయి.
4
నాలుగు, ఆరు,
5 6
ఏడు పట్టాలి.
7 పడితే 2 సేర్లు.
రెండు సేర్లు.
వెయిట్ చేయడం ఎందుకు?
7 పడితే 2
అవన్నీ 4 కదా,
నాలుగు
సేర్ల 5
సైలెంట్ గా నడుస్తుంది మరియు దాని మల్టీ అడ్జస్టబుల్ మోడ్ అవసరానికి తగినట్టుగా కూలింగ్ చేస్తుంది.
డబ్బా. అటు రెండు వేసావా, ఇటు ఒకటి వేసావా?
1 వేసింది.
ఇటు ఇంకోటి.
గోల తక్కువ, పని ఎక్కువ.
2 అటు 2 ఇటు 2 4.
76 కి చేరుకుంటారు ఆర్సీబీ.
7 చూస్తున్నావు.
మేబీ అది సరిపోదేమో ఈ గ్రౌండ్ లో, ఎందుకంటే తర్వాత డ్యూ రాబోతుంది.
ఇంకో ఇది ఒకటి, అది 2 కిలో.
తర్వాత దినేష్ కార్తిక్ ఉన్నాడు, మ్యాక్స్వెల్ ఉన్నాడు. ఏదైనా మ్యాచ్ మంచిగా పర్ఫార్మెన్స్ చేయాలంటే మ్యాక్స్వెల్ మాత్రం ఇవాళ సైలెంట్ గా ఉన్నాడు.
3 మూడా?
Something is going to happen in this
3 సేర్లు
మూడు అంటే ఆరు సేర్లు.
over. Patidar is going to go for the big.
అయ్యాక ఆరు సేర్లు.
మీకు తెలుసా, ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఉన్నది ఈ రోజు జరిగింది.
6 సేర్లు 6 సేర్లు.
అది 17 ఏళ్ల పాటిదార్ I'm sure ఏదో ఒకటి ట్రై
రెండు ఉన్నాయిలే.
ఆ,
చేస్తాడు.
ఓ 4 ముక్కలు 4 ముక్కలు మిగులుతాయా?
ఈ ఓవర్ పెద్ద షాట్ కూడా
రెండు వస్తాయని ఒక డబ్బా ఉంటాయి.
9 బాల్స్ ఆడేసాడు 5 రన్స్ కి. నెక్స్ట్ టైం వేస్తాడు అన్ని carrom balls Ashwin, and very well bowled.
మీ ఒక ఆరు సేర్లు మొత్తం కావాలి.
ఈజీ క్యాచ్ డ్రాప్ చేశాడు.
మళ్ళీ ఇందులో ఎందుకు వేస్తున్నావే?
మ్యాచ్ కూడా
అదే కిలో పడితేలే అమ్మా.
2 సేర్లకి ఒక డబ్బా కారం, ఒక డబ్బా ఆవపిండ, ఒక డబ్బా సాల్ట్,
రజత్ పాటిదార్ చేశాడు, పెద్దగా రన్స్ లేదు.
డబ్బా ఏడు సాల్ట్ డబ్బా.
అర డబ్బా సాల్టా?
మామూలుగా కిలోకి పావు కిలో నువ్వు తెస్తాను.
డీటెయిల్స్ మ్యాచ్ కాకపోతే చేయదు. అలాగా, ఏది నాకు ఇవ్వండి.
సరే,
డబ్బా ఏనా?
ఫోటోల వాడు, లైట్ల వాడు.
పాలు కలిపేద్దాం ఏదైతే
పాలు కలిపేసి
మమ్మీ వంట దగ్గరే కలుపుతున్నారు.
ఫ్యాన్ తీద్దామా?
సరే,
అంటే చిన్న బల్లారి కారం.
మీరు అలాగే తెచ్చారా? బల్లారి కారం మేము అలాగే తెచ్చాం. సగం సగం, అది సగం ఇది సగం వేసాం.
అతని షిప్ చూస్తే నెమ్మదిగా పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతుంది. కానీ ఈరోజు ఎక్సలెంట్ బౌలింగ్ ఫ్రమ్ ఆర్ఆర్. మరి ఈ క్యాచ్ ఎలా వదిలిపెడతాడు? మరి ఇన్నింగ్ అయిన తర్వాత తెలుస్తుంది ఈ క్యాచ్ ఎంత కాస్ట్లీ పడినా.
అది కొంచెం కట్ చేయవే,
ఎందుకంటే సంజు శాంసన్ కంట్రోల్ చేస్తున్నాడు temperament, no expression at all.
నవ్వుకొని వెళ్ళిపోతుందంటే.
బహుశా చార్ని తర్వాత వేపిస్తాడు మ్యాక్స్వెల్ వచ్చినప్పుడు, దినేష్ కార్తిక్ వచ్చినప్పుడు, అందుకోనే కంటిన్యూ చేయలేదు.
దేంట్లో కలిపి
అమ్మో
వికెట్ కీపర్ సాధారణంగా తను, బట్ ఈ సంవత్సరం ఫీల్డింగ్ చేయాల్సిన పరిస్థితి వికెట్ కీపింగ్ చేస్తున్నాడు. బ్యాటింగ్ లో కూడా ఒకే ఒక హాఫ్ సెంచరీ వచ్చింది.
మమ్మీ
ధ్రువ్ జురెల్ పైన చాలా ప్రెషర్ ఉంటుంది.
4 డబ్బాలు వేస్తున్నా కారం.
ఆ క్యాచ్ డ్రాప్ చేసిన తర్వాత
4 డబ్బాలు కారం అంట.
పట్టిద్దాం.
బళ్ళారి కారం పెద్ద కారం ఉండదు కదా.
వెరీ గుడ్
ఇవి 2 డబ్బాలు వేస్తా బళ్ళారి కారం.
గ్యాప్ లో ఆడాడు, బౌండరీ వస్తుందా?
అవి 3 అయినాయి.
బౌండరీ చేశాడు. లాస్ట్ మినిట్ లో face of the bat open చేసి గ్యాప్ లో పంపించాడు. ఛాన్స్ లేదు అక్కడ ట్రెంట్ బోల్ట్ కి. మంచిగా ఎఫర్ట్, కానీ ఇక్కడ నుంచి మొమెంటం అందుకుంటాడా చూడాలి. పాటిదార్ ఫస్ట్ బౌండరీ వచ్చింది.
5 డబ్బాలు వేస్తావా కారం?
ఓకే,
అండ్ ఇది కూడా బ్యాక్ ఫేస్ ఓపెన్ చేశాడు. కాకపోతే
ఇప్పుడే
గ్రీన్ బ్యాట్ నుంచి సూపర్ బౌండరీ ఇది. కెమెరన్ గ్రీన్ కి second boundary. And definitely this is not good bowling. Avesh Khan ఇంకొక యార్కర్ వేస్తానికి వెళ్ళాడు. అండ్ కెమెరన్ గ్రీన్ చూడండి ఏం చేశాడు.
మూడు
అవి 5 వేసి ఇది 3 ఏంటి?
చూసి ఫుల్ టాస్, వెనకాల ఫీల్డర్ ఉన్నాడు, రాకెట్ లాగా వెళ్ళిపోయింది.
ఎవరు 5 వేసారు?
What bat
కారమే.
కారం 5 వేసింది.
యూజ్ చేశాడు, Powerful shot.
ఇవి కూడా 5 వేయాలా? అదెంత వేస్తుంది? ఇదంతా 4 5
చాలా చాలా త్వరగా యార్కర్స్ చేస్తున్నారు ఇక్కడ రాజస్థాన్ రాయల్స్. కొంచెం డిఫెన్సివ్ అనిపిస్తున్నారు అండ్ చూడండి డిఫెన్సివ్ ఉన్నా
కారం
కలుపుకోవడానికి ఉంటుందనా?
కూడా డెఫినెట్లీ రన్స్ వెళ్తాయి.
గ్రే
గ్రీన్ స్ట్రైక్ లోకి వస్తాడు, ఫాలో.
3 డబ్బాలు వేస్తా.
జవాబు పార్లే, పేరు మీరే ఉంటారు.
అవి 5 5, ఇది 3.
పాత జనరేషన్ క్రికెట్ జెంటిల్మెన్స్ గేమ్, నేటి జనరేషన్ క్రికెట్ బాయ్స్ గేమ్.
తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు. మళ్ళీ ఉప్పు ఎక్కువైంది.
వేరువేరు
ఏనమ్మా?
3 డబ్బాలు వేస్తున్నా.
స్వాదాలు లేనిది, కానీ ఒకే రుచి. గంగా పసంద్ ఇలాచి ప్రత్యేకమైన
తక్కువ వేయాలి,
అవునులే.
రుచి. కొత్త ఇండియాలో.
ఎక్కువ అయితే
అమ్మో
బౌలింగ్ అశ్వినికి తెలుసు ముందుగానే
ఉండలేకపోతుందంటే
అయినా
బ్యాట్స్మెన్ అవుతాడని, అందుకే ఆ బ్యాక్ ఆఫ్ లెంత్ బౌలింగ్ చేస్తున్నాడు.
మళ్ళీ తెస్తున్నాయండి.
మరి
అండ్ అంతేకాకుండా ఈ రోజు ఈ పిచ్ లో ఎక్కడ కూడా ఎక్కువ టర్న్ కనపడలేదు.
అవన్నీ తీ పెట్టమాక. ఇందాక
ఎంత వేసావు? 3 డబ్బాలు ఉప్పు వేసావు కదా,
ప్లే ఆఫ్ లోకి
అవన్నీ కలపాలిగా, తర్వాత ఆయిల్ వేయాలిగా.
మ్యాచ్ కావాలంటే 200 పిచ్ ఏమైనా డిఫరెంట్ గా ఉందా నిన్న పిచ్ కి ఈ రోజు పిచ్?
తెల్లన అయితే ఇందాక మనం ఉప్పు అక్కడ దాకా కదా పెట్టింది, ఉప్పు తర్వాత ఆయిలేనా?
ఈడీఏ తీసుకెళ్ళండి, 10% డిస్కౌంట్ కూడా. నేను మాత్రం ఫాగ్ తీసుకుంటాను. దీనిలో తేడా ఏముంది? ఇది కూడా పర్ఫ్యూమే కదా. నేను మాత్రం ఫాగ్ తీసుకుంటాను. ఫాగింగ్ ఫాగ్ భలేగా ఉంటుంది, ఎక్కువ సేపటి వరకు వస్తుంది.
అది కేజీ కదా.
స్మార్ట్ సార్, మీరు ప్రోడక్ట్ ని చూస్తారు, ధరని కాదు.
అక్క పచ్చడి పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవే, ఎన్ని రోజులైనా బాగుంటుంది.
స్మార్ట్ వాళ్ళ కానీ నాకు ఏం చేయమని చెప్తారా?
ఆయిల్ కూడా పోసి
పచ్చడి పచ్చడి
మీరు ఎప్పుడు డౌన్లోడ్ చేసుకుంటారు?
ఆ?
పచ్చడి పచ్చడి అనుకున్నాం అమ్మ.
మొత్తం కలవాలి కదా.
టాటా న్యూలో మీ కార్డుతో పాటు 10% ఈ కాయిన్ సంపాదించండి. సో వెయిట్ చేయడం ఎందుకు?
ఇంకో కేజీయా? అమ్మో, మళ్ళీ ఇంకో కేజీ కొనాలిగా. 500 ప్యాకెట్
విడిగా అయితే ఎక్కువ వస్తుందా?
ఎక్కువ వస్తుందిలే.
ప్యాకెట్ ఒక 50 గ్రాములు తగ్గింది.
అదే 50 గ్రాములు తగ్గిద్ది. అందులో ఇంకా మేము ఆయిల్ది క్యాన్, ఆ క్యాన్లో పోయించుకున్నాం.
RCB 134 for 5.
నీది అయిపోయిందా? పెట్టేసింది అందులో.
దాని తర్వాత విరాట్ కోహ్లీ 214.
ట్రావిస్ హెడ్, దాని తర్వాత అభిషేక్ శర్మ, ఫిల్ సాల్ట్ ఆ లిస్ట్ లో. అండ్ ఇక్కడ ఫేస్ చాలా బాగుండబోతుంది, ఎందుకంటే సందీప్ శర్మకి రెండు ఓవర్లు ఉన్నాయి. ఓవర్ కాస్త ఎక్స్పెన్సివ్ అండ్
4.
ఫేస్ ని వెయిట్ చేస్తుంటాడు. అండ్ సందీప్ శర్మ నాలుగో ఫేస్
అమ్మాయి పిల్లలు లేకపోతే ప్రశాంతంగా ఉంది.
అమ్మాయి
గోల గోల చెయ్య.
ఎగ్జాక్ట్లీ ఈ times are made for Dinesh Karthik.
వాళ్ళు వచ్చేలోపు ఇల్లు సర్దేస్తే పోద్దాం.
ఎందుకంటే బయటకు వచ్చేది ఆ 17 to 20 Yorker ball ఎదురు చూస్తున్నాడు.
ఇంకా అయిపోయినట్టేనా? ఆ?
అందుకే డీప్ ఇన్ the crease
ఆ?
ఒక క్లిప్
లోపల నుండి
ఒక క్లిప్పా ఒక ఫోటోనా?
గట్టిగా కొట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ప్లే ప్రతి స్టార్ట్ ఓవర్కి.
మమ్మీ నువ్వు కూడా కూర్చోపోయావా? ఓ మమ్మీ నువ్వు కూడా కూర్చోపోయావా? ఫోటో తెస్తా.
ఫైన్ లెగ్ సర్కిల్ లో ఉన్నాడు. I think Dinesh Karthik especially majority of the runs over the covers కావచ్చు, బిహైండ్ the square వస్తుంటాయి కాబట్టి
దీని మీద ఇది పెట్టేసి మాది ఆయిల్ ఏంటి నీకు తక్కువైంది.
తక్కువ
చాలా కొంచెం వేయాలి ఇక్కడ. కరెక్ట్ అయితే 171 రన్స్ వస్తాయి. చూడొచ్చు డగౌట్ లో
పెద్ద ప్యాకెట్, చిన్న ప్యాకెట్.
దీనిలో ఆయిల్ సరిపోయింది.
తేడా ఏముంది?
సందీప్ శర్మ.
ఆయిల్
ఇల్లంతా గబ్బు గబ్బు. ఈ పనులంటేనే అసలు మామూలుగా ఉండదు. ఇల్లు మొత్తం కంపే. ఎందుకు పచ్చళ్ళంటే మొత్తం ఇల్లంతా తీసినట్టే అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఈ పనంతా అవడానికి ఇంకో 1 అవర్ పట్టింది. ఇప్పటికే ఎన్నింటికి స్టార్ట్ చేశారమ్మా? 6కి స్టార్ట్ చేశారా? 6 స్టార్ట్ అయితే ఇప్పుడు టైం చూడండి 9 అయింది. 9కి ఎంతవరకు కంప్లీట్ అయింది. ఇప్పుడు ఈ పని అంతా అయ్యేసరికి ఇంకెంత టైం అయిద్దో, 10 ఈజీగా.
ఏంటో నాకైతే
ఇప్పుడు మరి టిఫిన్స్ మరి తినాలి కదా, డిన్నర్ టైం కదా. నేనైతే ఫ్రీగా ఇలా కూర్చొని కబుర్లు చెప్తా ఉంటానన్నమాట. వాళ్ళు చేసుకుంటా ఉంటారు. ఆల్రెడీ మా వర్క్ అయిపోయింది కదా,
మమ్మీ ఇది పెట్టేనా?
అదనమాట. గట్టుంటది మనతోని. ఇప్పుడైతే ఈ వర్క్స్ అయితే ఫినిష్ అయిపోయినాయి. నేనైతే ఏమి చేయలేదు, జస్ట్ అలా చూస్తా ఉన్నాను అనమాట, ఏం చేస్తున్నారు ఏంటి అని. అంతకుమించి ఏం చేస్తాం చెప్పండి ఇంట్లో. అందుకే చిన్నపిల్లలుగా పుట్టాలి, పెద్దవాళ్ళగా పుట్టకూడదు. పెద్దవాళ్ళగా పుడితే చూశారు కదా ఆ అక్కకి ఎంత పను. దాని ముఖం చూడండి మాడిపోయింది. అది అనుకుంటా ఉంటది అనవసరంగా పెద్దదానిలో పుట్టాను అని, నాకే ఎందుకు ఈ పనులన్నీ అని అనుకుంటా ఉంటది. దాని ఇన్నర్ ఫీలింగ్స్ బయట పెట్టేశాను. అందరు ఇళ్ళు అంతే కదా. ఇదిగో వచ్చిందండి. టన్ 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 టన్. చూస్తావేంటి? అవునా కాదా చెప్పవే అనుకుంటా ఫీల్ అవుతా వెళ్తుంది. బయట పడదండి, నాకులా బయట పడదు.
ఇంకా ఈ వర్క్స్ అన్ని ఫినిష్ చేసేయండి త్వరగా. కంప్లీట్ చేస్తే ఇల్లంతా ఒకసారి నీట్గా ఉంది కూడా చూపించేస్తా. అదనమాట ఈరోజు మ్యాటర్ అయితే ఇదే. వర్క్స్ అయితే కంప్లీట్ అవుతున్నాయి. ఆల్రెడీ పచ్చడి పడడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది లాస్ట్ చేయడం అంటే ఇంకా కాపుకి లాస్ట్ అనమాట. లాస్ట్ కాపులో ఉన్న మామిడికాయలు తీసుకొచ్చి మేమైతే ఈసారి పచ్చడి పట్టేసాం. అది కూడా రెండు పచ్చళ్ళు అనమాట. ఒకేసారి రెండు పచ్చళ్ళు అక్కోళ్ళకి అమ్మోళ్ళకి. సో ఇద్దరు కలిసి పట్టేసుకున్నారు. ఇక్కడైతే ఇంకా కంప్లీట్ అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ ఇవన్నీ సర్దుకోవాలన్నమాట. ఇప్పుడైతే వాళ్ళిద్దరు సర్దేస్తున్నారు, నేను మాత్రం కబుర్లు చెప్తూ చక్కగా వీడియో తీస్తున్నాను అనమాట. ఇదే మన టైం పాస్ చేస్తున్నాను అనమాట.
వచ్చేలోపు చేసేస్తేనే బెటర్.
సగం పని ఫినిష్డ్, ఇంకా రిమైనింగ్ పని.
మరి దానికి
అది చెప్పేయాలి.
అది దానికి సరిపోతుంది.
మనసులోన వెర్రి ప్రేమ
చాలు.
ఎందుకొచ్చి
పెట్టేసా. ఉప్పైనా కొంచెం అయితే.
మనిషి విలువ మామూలు ప్రేమ కాదు. ఏం కలిపా?
ఎల్లుల్లిపాయ.
అంతేనా?
ఇగో
మనసులోన వెర్రి ప్రేమ. అదేంట్రే వెల్లుల్లిపాయ వేసావా?
వెల్లుల్లి.
అంతేనా? కలిపేసావా వెల్లుల్లిపాయ? మెంతులు ఏమైలా?
మామూలుగా వెయ్యాలి.
అది విడిగా ఇది విడిగా వేసావా?
ఆల్రెడీ మెంతులు పేస్ట్ వేస్తాంగా.
అందుకని ఇది కలిపావా?
కొంచెం వేసావు, కొంచెం వేసావమ్మా.
మామూలు ప్రేమ కాదు, అగ్ని కంటే స్వచ్ఛమైనది. ఎటు చూడుతుని తాము పచ్చడి మొత్తానికి నువ్వు కనబట్ల సుని, పచ్చడి మొత్తానికి
అంటే
తమ్మునేలు పెట్టడానికి
అంటే కింద పొంగాల పైకి రాల.
సరే కూర్చొని పట్టుకో అనమాట. ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది వర్క్. మా పిల్లలు బయటకు వెళ్ళి ఇప్పుడే వస్తున్నారు. అమ్మో వచ్చేసారి దెయ్యాలనుకుంటున్నాం ప్రజెంట్. మొత్తానికి ఇంట్లో వర్క్స్ అయితే ఫినిష్ అయిపోయింది. ఈ పిల్లకాయ వచ్చారు, పిల్లకాయలు. అబ్బబ్బబ్బా రాగానే ఏం గోల అసలు.
మమ్మీ, ఇప్పుడు వెళ్తాం కదా, పెట్రోల్ అయిపోయింది, ఆగిపోయింది బండి.
మరేం చేసావు?
వచ్చాడు. ఇప్పుడు మీరు కుమ్ముడుంది.
నడిపించుకుంటూ వచ్చారా?
మమ్మీ మమ్మీ, మామ తప్పిపోయి అనుకున్నాం.
అమ్మో.
మా అక్క నేను మంచి వెళ్తుంటే స్ట్రైట్ గా వెళ్తున్నాం. దాన్ని అక్క ముందు అక్క మేము ఎక్కొచ్చాం.
అమ్మో
ఆ మామ ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళిపోయారు.
అవునా? ఇప్పుడు దాకా లేకపోతే ప్రశాంతంగా ఉన్నాం. బయట తీసుకెళ్ళి మంచి పని చేసారా. ఇప్పుడే పనులు అయినాయి, అక్క చక్కగా అన్ని చేస్తుంది. చూసారా, ఇలా చిన్న వాళ్ళకి పుట్టడం ఎంత అదృష్టం ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటదన్నమాట. ఇంట్లో చిన్నపిల్లలంటే, నేను ఇంటికి చిన్నపిల్లనండి, అందుకే నేను ఎక్కువ పనులు ఏం చేయను. కొన్ని కొన్ని పనుల జోలికి అసలు వెళ్ళను. ఇప్పుడు పెళ్ళయ్యాక అన్నీ చేయాల్సి వస్తుంది, కానీ ఒకప్పుడు ఏమీ చేసేదాన్ని కాదనమాట. ఏం చేస్తాం, అట్లా రాసిపెట్టి ఉంటుంది. పెళ్ళిళ్ళు అయితే ఎవరైనా చేయాల్సిందేలేండి. ఇంట్లో నేను చిన్న కూతురు కాబట్టి ఒక్క పని అంటే ఒక్క పని కూడా ముట్టుకునేదాన్ని కాదు. అలా పెరిగి వచ్చామండి, ఏం చేస్తాం. మా సిస్టర్ అంటే పెద్దది కదా, ఎప్పుడు ఏదో పని చేస్తానే ఉండేది, దానికి తప్పదు. సో ఇదండి ఈరోజు వ్లాగు, మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. అండ్ క్వాంటిటీస్ అండ్ అన్ని పర్ఫెక్ట్ కొలతలు అనేది ఎలాగా చూశారు కదా. ఇదండి ఈరోజు వ్లాగు మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో. సో ఎలా చేశారు ఏంటనేది చూపించేశాను కదా. ఇదే ఈరోజు వ్లాగు. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఎక్కువసేపు ఫోన్ పట్టుకోలేకపోతున్నాను అనమాట. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు త్వరగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ నా లింక్ ఫార్వర్డ్ చేసేయండి. ఇలాంటి మరి కొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తుంటాను. Bye bye everyone.